హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, యూనివర్స్ బ్లెస్సింగ్స్ గైడెన్స్ ఏంటి చెక్ చేద్దాం. ఓకే, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దాం. చెప్పేది నేనైనా, చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా, మాట్లాడించేది మీరు. Please universe, please guide me. Video చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది? ఎంపరర్ చాలా స్ట్రాంగ్గా ఆలోచిస్తున్నారు. ఆలోచించే విధానంలో మెచ్యూరిటీ కనపడుతుంది. ప్రశాంతంగా ఒక అడుగు స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు. మీ సిచ్యువేషన్ ఎలాంటిదైనా మీ సిచ్యువేషన్ బట్టి తీసుకొని ఆలోచించే విధానం చాలా మారింది. మునుపటి కన్నా బెటర్మెంట్గా ఆలోచిస్తున్నారు. స్ట్రాంగ్గా తయారయ్యారు. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. Thank you universe, gratitude gratitude అని చెప్పేసి. అని దేనికి అని అంటే జీవితంలో తగులుతున్న ఎదురు దెబ్బలు కానీ, జీవితంలో ఎదురైన మనుషులను బట్టి కానీ, సిచ్యువేషన్స్ని బట్టి మనం స్ట్రాంగ్గా తయారయ్యాలి. బీ పాజిటివ్, పాజిటివ్గా ఆలోచించాలి, స్ట్రాంగ్గా తయారవ్వాలి. మనకి ఏది కావాలో అది చూస్ చేసుకోవాలి, ఏది వద్దో వదిలిపెట్టేయాలి. ఓకేనా? మనల్ని మనల్నిగా గుర్తించే వాళ్ళు, మనల్ని మననిగా రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు, మనల్ని మననిగా ఆరాధించే వాళ్ళని జీవితంలో ఎప్పుడు వదులుకోకూడదు. చాలా అంటే అన్ఎక్స్పెక్టెడ్గా మీ లోపల ఆలోచనలు మారిపోయాయి. ఓకే, చాలా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు, పాజిటివ్గా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు, పాజిటివ్ ఇక మాట్లాడే వాళ్ళని తలుచుకుంటున్నారు. ఓకే, మీరు ఏదో విషయంలో చాలా స్ట్రాంగ్గా రోజుకు రోజు స్ట్రాంగ్గా తయారవుతున్నారు. ఇప్పుడు వీడియో చూసే టయానికి కూడా మీరు చాలా స్ట్రాంగ్గా నేను ఇలా ఉంటాను, ఉండగలుగుతాను, చేస్తాను, చేయగలుగుతానని అనుకుంటున్నారు. ఓకే, అది సంగతి. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి, ఈరోజు ఎలా ఉండబోతుంది వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి? Strength, the moon, Thank you universe. Gratitude, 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 gratitude ప్రతి ఒక్కరికి, మనల్ని బాధ పెట్టిన వాళ్ళకి, మనల్ని వెయిటింగ్ ఎనర్జీలో ఉంచిన వాళ్ళకి, మన లైఫ్లో మనం ఏంటో తెలిసేలా చేసిన వాళ్ళకి, శత్రువులకి, మిత్రులకి, అందరికీ గ్రాటిట్యూడ్. ఓకే, మీరు కూడా చెప్పుకోండి. సో ఇక్కడ ఏంటి అని అంటే ఒక స్టెప్ తీసుకోవాలి. మీరు స్ట్రాంగ్గా తయారవుతున్నారని చెప్పాను కదా. ధైర్యం లేక ఇన్ని రోజులు ఏదో బ్యాక్ స్టెప్ వేసుకుంటూ వెయిట్ చేస్తూ బాధపడుతూ ఎవరైనా ఉండుండి ఒక డేర్ కోసం ఆలోచిస్తుంటే ఈరోజు మీ విషయంలో చాలా డేర్ తీసుకుంటారు, ఒక స్టెప్ తీసుకుంటారు, ఒక నిర్ణయాలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఏది ఏమైనా నా లైఫ్లో వాళ్ళు కావాలి, ఆ విషయం జరగాలి అని మీరు యూనివర్స్కు చెప్పుకుంటున్నారు. ఓకేనా? అది సంగతి. అయితే కింగ్ ఆఫ్ స్వార్డ్స్తో ఈరోజు ఏదో ఒక సినారియో, ఇంకో సినారియో ఏంటి, మీరు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. మీకు తెలియకుండానే యాంగ్జైటీ, కోపం వస్తుంటుంది ఎదుటి వాళ్ళు మాట్లాడేదాన్ని బట్టి. ఓకే, ఎదుటి వాళ్ళు మాట్లాడేదాన్ని బట్టి మీకు కోపం వస్తుంటుంది, చూసుకోండి. కింగ్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఎస్, ఏదో మీరు ఒక ప్రాపర్టీ విషయంలో కానీ, మీరు మాట్లాడుతున్న విషయంలో కానీ, మనీ విషయంలో కానీ, ఒకవేళ జర్నీ చేసుకోవాలనుకున్న ద మూన్కు క్లారిఫికేషన్ ఇవ్వండి. ఓకే, నైన్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్, హార్ట్ బ్రేక్. ఓకే, అయితే మనకి ఇక్కడ కింగ్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ తీస్తే జర్నీ చేస్తారు. జర్నీ చేస్తున్నప్పుడు మీకు యాంగ్జైటీ, కోపం, మీరు ఎవరితోనైనా డీల్ చేస్తున్నా కూడా ఆ డీల్ చేస్తున్న పర్సన్ని బట్టి కూడా మీకు కోపం వస్తుంటుంది. మీరు మాట్లాడుతున్నప్పుడు తొందరగా ఆవేశపడి మాట్లాడతారు. అలా తొందరపడి మాట్లాడకండి. ఓకే, ఏదైనా మాట్లాడుతున్నప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. ఎందుకంటే మనకు ఎంప్రెస్ వచ్చేసేసింది, టెంపరెన్స్ వచ్చేసింది, టెంపరెన్స్ వచ్చేసేసింది. ఓకేనా? అంటే నువ్వు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ ఎంపరరు, ఇక్కడ టెంపరెన్స్, ఇక్కడ టెంపరెన్స్ వచ్చింది, ఇక్కడ స్ట్రెంగ్త్ వచ్చింది. సో ఒక స్ట్రాంగ్గా నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు, మనం పాజిటివ్గా ఉంటున్నప్పుడు, బ్యాలెన్స్గా ఆలోచిస్తున్నప్పుడు మనకు తెలియకుండానే ఎదుటి వాళ్ళు రకరకాల మనుషులు మనకి ఎదురవుతారు. ఎందుకు అంటే మనకెంత ఓపిక ఉంది, మనం ఎంత పాజిటివ్ ఉంటాం, ఎంత బ్యాలెన్స్ ఉంటామని వాళ్ళు పరీక్ష పెట్టడానికి ఇలాంటి వాళ్ళు ఎదురవుతుంటారు. ఓకేనా? సో దాన్ని బట్టి ఆలోచించేటప్పుడు, మాట్లాడేటప్పుడు కూల్గా మాట్లాడండి, కూల్గా ఆలోచించండి. ఒక సినారియో. మూన్కి క్లారిఫికేషన్, గతాన్ని తలుచుకుంటుంటారు, బాధపడుతుంటారు. మీ లైఫ్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారో, ఎలా ఉన్నారో, నాకు ఎందుకు కమ్యూనికేషన్ చేయట్లేదు అని చెప్పేసి అని బాధ, పదే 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 వాళ్ళ గురించి ఆలోచిస్తుంటారు. ఓకేనా? గతంలో తాలూకు మీకు నచ్చిన వాళ్ళ గురించి ఆలోచిస్తారు, మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళ గురించి ఆలోచిస్తుంటారు, మీ జీవితంలో జరిగిన వాటి గురించి ఆలోచిస్తుంటారు.
కోల్పోయిన దాని గురించి ఆలోచిస్తుంటారు, మిమ్మల్ని దూరం పెడుతున్న వాళ్ళ గురించి ఆలోచిస్తుంటారు. అంటే రకరకాలుగా ఒక ఇల్యూజన్లో ఆలోచిస్తూ బాధపడుతూ మీలో మీరే కుమిలిపోతూ ఉంటారు. నైన్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్ వచ్చేసి మిమ్మల్ని చీట్ చేసేసి, మిమ్మల్ని హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉంచేసేసి, మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో ఉంచిన వాళ్ళు మీకు ఎంత వద్దనుకున్న వాళ్ళు గుర్తుకొస్తూనే ఉంటారు. వాళ్ళ నుంచి మీరు ఎంత పారిపోవాలని చూస్తారో మీరు పారిపోలేకపోతుంటారు. Because ఎందుకు అంటే అంత ధైర్యాన్ని లేదు మీకు. ఇక్కడ ధైర్యం కూడా వచ్చేసేసింది. మీకు ధైర్యం లేదు, ఆ పర్సన్ వదులుకోలేరు, ఆ పర్సన్ కావాలనలేరు, ఆ పర్సన్తో కూర్చొని మాట్లాడలేరు, ఓపెన్ అప్ అవ్వలేరు. ఎందుకంటే ఆ పర్సన్ మీ దగ్గర నుంచి పారిపోతూనే ఉన్నారు కాబట్టి. సో ఇప్పుడు మీరు ఆ పర్సన్ నుంచి పారిపోవాలనుకుంటున్నారు, మీ ఆ పర్సన్ గురించి ఆలోచించొద్దు అనుకుంటున్నారు. ఎంతసేపు మీకోసం మీరు ఎంత ఆలోచించాలనుకున్నా కూడా ఏదో ఒక టైంలో ఆ పర్సన్ గురించి ఆలోచించటం, ఏడవటం, బాధపడటం, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉండటం ఇలా ఉంటుంది. ఒక సినారియో మటుకు గతాన్ని వదిలేస్తున్నారు, ప్రజెంట్లో ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు, స్ట్రాంగ్గా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు, బ్యాలెన్స్గా నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నారు, మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలనుకుంటున్నారు, మీకు ఏది కావాలో అనుకుంటున్నారు, ఏది వద్దనుకొని ఆలోచించకుండా మెచ్యూర్డ్గా ఆలోచించడానికి ప్రయత్నం చేస్తున్నారు గైస్. ఓకే, ఇది ఈరోజు మీ ఆలోచనలు. ఈరోజు మీకు ఇలా జరగబోతుంది. అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance ancestor. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. అవుట్కమ్ ఇవ్వండి. ఓకే, బాటమ్ డెక్ నేను చెప్పలేను కదా, మీ విష్, మీ కోరిక మీ స్టక్లో నుంచి, ఓకే, ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్ నుంచి, ఒక స్టక్లో నుంచి టెంపరెన్స్ వచ్చేసింది కాబట్టి ఆటోమేటిక్గా మీరు తెలియకుండానే హీల్ అవుతారు ఒక సినారియో. ఓకే, ఎందుకంటే మీరు స్టక్ ఎనర్జీలో ఉండడానికి ఇష్టం లేదు, ఒక డార్క్నెస్లో ఉండటానికి ఇష్టం లేదు. చూడండి, మీకు చెప్తున్నా, ఒక్కొక్కరు కాల్ చేస్తూ ఏడుస్తూ బాధపడుతూ మీ వాయిస్ వింటేనే ఒక ప్రశాంతత, మీరు చెప్తున్న దాన్ని బట్టి మాకు ఎంతో ధైర్యం వచ్చేసింది, మేము ఎలా ఉండాలో అర్థమవుతుందని ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు మెసేజ్ చేయటం, కాల్ చేయటం, వాళ్ళ ఫీలింగ్స్ చెప్తుంటే నాకు యూనివర్స్ నన్ను ఎంచుకున్నారు. ఎదుటి వాళ్ళకి మనము కొద్దో గొప్ప మనల్ని వాళ్ళని హీల్ చేస్తున్నామంటే అది గత జన్మ చేసుకున్న సుకృతం. ఓకేనా? ఇలాంటి పొజిషన్లో ఉన్న వాళ్ళని దయచేసి నెగిటివ్గా మాట్లాడొద్దుమా, మాట్లాడొద్దు, నెగిటివ్గా ఆలోచించకూడదు. ఈ రోజులలో కనీసం బాగున్నావా అని పలకరించడానికి కూడా ఇంట్లో వాళ్ళే అడగరు, కష్టసుఖాలను పంచుకోరు, నేను ఉన్నానని భరోసా ఇవ్వరు. ఎవరో మీకు మాకు సంబంధం లేదు. ఓకే, ఇది మేము నేర్చుకున్నాం, నేర్చుకున్నందుకు, ఏదో మేము కష్టపడుతున్నందుకు, మేము అడిగిన ఏదో మీకు చెప్తున్నందుకు, మీ లైఫ్లో మంచి జరుగుతున్నందుకు భగవంతుడు అంటే మేము బ్రతకాలి. ఓకే, మేము బ్రతకాలి, మీరు బాగుండాలి. ఓకేనా? అలాంటప్పుడు ఎదుటి వాళ్ళు ఒక్కటి చెప్తున్నప్పుడు అది వినండి, వినడానికి ఆలోచించండి. మన వాళ్ళే మనల్ని పలకరించట్లేదు, మన వాళ్ళే మన కష్ట సుఖాలు అడగట్లేదు. ఎక్కడ అడిగితే ఎక్కడ హెల్ప్ అడుగుతారని భయపడుతున్నారు. ఎవరికి వారే యమునా తీరే. అలాంటప్పుడు మీకు మాకు ఈ రుణానుబంధం ఉన్నదంటే మన గ్రాటిట్యూడ్ చెప్పుకోవాలి. మన అవసరానికి ఒక చిన్న మాట పలకరించి మనకు ఓదార్పు చెప్పేవాళ్ళు ఈ రోజులలో ఉండటం మనం ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో. ఓకే, అది ఆలోచించండి. స్టక్ ఎనర్జీలో ఉండొద్దండి, ఏడవద్దు, స్ట్రాంగ్ ఉండాలి. ఏడుస్తుంటే మీ హెల్త్ పాడైపోతారు, మీరు డార్క్నెస్లో ఉంటారు. ఎందుకు, ఏమొస్తుంది చెప్పండి? శ్రీమాత్రే నమః. Spirit and guidance ancestors guidance ఇవ్వండి. ఎంపరర్ మళ్ళీ వచ్చింది, సూపర్. గైడెన్స్ చూడ ఎలా వచ్చాయో, ఎంపరర్ వచ్చారు, ఎంప్రెస్ వచ్చేసింది. ఓకే, ఏదైనా ఈ ఎంపరర్ చాలా పాజిటివ్గా, ఎంప్రెస్ చాలా పాజిటివ్గా ఉంటారు. ఈ ఎంపరర్ చాలా ఏంటి అని అంటే మొండిగా ఉంటారు. వీళ్ళకి వాళ్ళకి చాలా తేడా. ఓకే, కానీ మంచి పొజిషన్. ఏది ఏమైనా సరే ఎవరు ఏదో మనల్ని పట్టించుకో, ఇప్పుడే చెప్పాను కదా మీకు, ఎవరు మనల్ని ఎవరు ఓదార్పు లేదని, ఎవరో మనల్ని పట్టించుకున్నట్లేదని, ఎవరు మన కష్టాన్ని గుర్తించట్లేదని మీరు బాధపడకూడదు. ఓకేనా? బాధపడకూడదు. పైకి నవ్వుతూ లోపల ఎంత బాధపడుతున్నా, ఫేస్కు మాస్క్ వేసుకున్నా, మీరు నెగిటివ్గా ఆలోచిస్తున్నా మీకే నష్టం. ఓకే, జెన్యున్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీ మనసులో ఉన్న ఫీలింగ్స్ బయట చెప్పుకోవడానికి ప్రయత్నం చేయండి. కుదిరితే ఎదుటి వాళ్ళకి సాయం చేయడానికి ప్రయత్నం చేయండి. లేదనుకుంటే ఎదుటి వాళ్ళు చెప్పే బాధ అయినా వినడానికైనా ప్రయత్నం చేయండి. ఓకే, మనిషి జన్మకు ఒక అర్థం, పరమార్థం. ఓకేనా? మీరు ఆలోచించే విధానం మార్చుకోండి. నెగిటివ్ ఆలోచిస్తున్నారా? ఆలోచించకండి. పాజిటివ్గా ఆలోచిస్తున్నారా? ఆలోచించండి. యద్భావం సద్భవతి. నేను ప్రతిరోజు ఈ మాట చెప్తుంటాను. కలలు కనకండి, కలలే రాళ్ళ ఇసురుతాయి మనల్ని. ఓకే, రియాలిటీ ఉండండి, నిజమేంటో తెలుసుకోండి. మీరు ఎలా ఉండాలో తెలుసుకోండి, ఎలా ఉండకూడదో తెలుసుకోండి, ఏం మాట్లాడాలో తెలుసుకోండి. ఓకేనా? మెజిషియన్ ఎనర్జీ క్యారీ చేస్తున్నారు. చక్కగా మీరు ఆలోచించే విధానం మార్చుకోండి, పాజిటివ్గా ఆలోచించండి, స్ట్రాంగ్గా ఉండండి. ఎంత ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఎంత ఇవ్వాలో అంత ఇవ్వండి. ఓకేనా? డెవిల్ ఎనర్జీని లిమిట్ తీసేసేయండి. బ్రైట్ ఫ్యూచర్ అనేది మీరు ఖచ్చితంగా చూస్తారని చెప్తున్నారు. ఓకే, ఎవరో పలకరించలేరని, ఎవరో మన జీవితంలో లేరని, ఎవరి కోసం ఎదురు చూస్తూ కాలాన్ని వృధా చేసుకొని, టయాన్ని వృధా చేసుకొని, హెల్త్ని వృధా చేసుకొని ఏడుస్తూ ఎందుకు చెప్పండి? ఒక్కొక్కరు ఒక్కొక్కరు బాధ అసలు వర్ణనాతీతం, అసలు చెప్పడానికి లేదు. ఒక్కొక్క రీడింగ్ తీసుకొని నాతో అప్రోచ్ అయ్యి మాట్లాడుతుంటే ఏదో తెలియని బాధ.
Please angels, please guide me చెప్పండి. స్పిరిట్ అండ్ గైడెన్స్ ఆన్సిస్టర్స్, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. చెప్పండి angels. Ask your angels, it is up to you. Angels మీతోనే ఉన్నారు, మీతో మాట్లాడుతున్నారు, మీకు గైడ్ చేస్తున్నారు. యూనివర్స్ ఏంజల్స్ నెంబర్స్ కనపడుతున్నాయి, మీకు బటర్ఫ్లైస్ కనపడుతున్నాయి, ఫెదర్స్ కనపడుతుంటాయి. ఓకే, ఏంజల్స్ మీతోనే ఉన్నారు, మీకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు అని అర్థం. ఇక మీరెట్లా మీ ఇష్టం, మీరు ఏ నిర్ణయమైనా తీసుకోండి. Okay, choose a new direction, success. ఇదండి ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనబడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజినేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో thank you universe, gratitude, gratitude, gratitude అని ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? ఎదుటి మనిషి తప్పు చేసినా, ఎదుటి మనిషి మిమ్మల్ని బాధ పెట్టినా, ఎదుటి మనిషి వాళ్ళకు వాళ్ళు మీకు దగ్గర అవుతుంటే క్షమించడం నేర్చుకోండి. ఓకేనా? ఇదండి నా రీడింగ్. షేర్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Have a nice day, keep smiling. Bye. God bless you కన్నా. బాయ్.